రోజు అన్నీ నేనే తీసుకోవాలి, ఎవరు ఏం పట్టించుకోరు, అన్నీ నేను తీసుకోవాలి, అన్నీ నేను చేసుకోవాలి.
ఆ? అసలు ఏమైంది దీనికి ఈరోజు? ఏంది గుసగుసలాడుతున్నావు అంత ఈరోజు?
ఏమీ లేదు, అన్ని ఏమీ లేదు, ఏం జరగదు, అంత బాగానే ఉంది, అంత బాగుంది, నేనేం చేయను.
అసలు ఏమైంది మ్యాటర్ చెప్పవే, నిజం చెప్పు, ఏమైంది ఓపెన్గా మాట్లాడు. అసలు నా వల్ల టెన్షన్ తట్టుకోలేకపోతే నిజం చెప్పు, మాట్లాడు. ఏమైంది, ఏమి ఏమి నీ బాధ ఏం చెప్పు.
అంటే మీకు తెలియదా ఇంట్లో ఏం జరుగు ఏం జరుగుతుందని మీకు తెలియదా? తెలుసుదా మీకు తెలియదా? అన్నీ మేము చెప్పాలి, మీకు తెలియదా? మీకు తెలుసుకోలేరా?
ఎట్లా తెలుస్తుంది, ఎట్లా అర్థమైతే నాకు? నువ్వేదో అనుకుంటావు, ఏదో నాకు ఎట్లా అర్థమవుతుంది? అసలు దేని గురించి మాట్లాడుతావు, నాకు ఎట్లా అర్థమవుతుంది? అబ్బా చెప్పవే,
నేను ఇంత మాట్లాడుతున్నా కూడా మీకు ఇంకా అర్థం కాలేదు, ఇంకా అర్థం కాలేదు కదా మీకు. మీకు ఇంకా చెప్ప మిమ్మల్ని మమ్మల్ని అర్థం చేసుకోవద్దని మీరు, సరేనా?
నాకు ఎలా తెలుస్తుంది నీకు టెన్షన్స్? నీ లోపల ఏముందో నాకేం అర్థమవుతుంది? ఓపెన్ చెప్పు, ఏముందో నీ లోపల ఉండి నాకెట్లా తెలుస్తుంది? నిజంగా చెప్పు, బయట చెప్తే కదా తెలిసేదే.
అసలు ఒక ఆడదాన్ని మనిషిని అర్థం చేసుకోలేని మీరు ఒక మగవాడేనా?
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?